500 రూపాయలు మల్లేష్ గౌడ్ గారి పాట. ఒకటోసారి ఎవరైనా సరే పాల్గొనవచ్చు. ఎవరైనా సరే అందరూ చెప్పండి. ఒకటోసారి, ఒకటోసారి 60,500 ఒకటోసారి. 61,000 గజానంద్ గారి పాట. 61,000 గజానంద్ గారి పాట. చెప్పండి, ఎవరైనా సరే పాల్గొనవచ్చు. అమ్మవారి హుండీ ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటుంది. ఎవరైనా సరే పాల్గొనవచ్చు. 61,000, 61,000, 61,500 రూపీస్. మల్లేష్ గౌడ్ గారి పాట 61,500 రూపీస్. ఒకటోసారి 61,500 రూపీస్ ఒకటోసారి. 61,500 రెండోసారి. 61,500 రెండోసారి. 62,000 గజానంద్ గారి పాట 62,000. ఎవరైనా సరే పాల్గొనవచ్చు. అమ్మవారి హుండీ ఎందుకని అంటే అదృష్టం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి ఎవరైనా పాల్గొనవచ్చు. అమ్మవారే తిరిగి ఇచ్చేస్తుంది మీకు, ఎవరు ఇయ్యరు. ఎందుకని అంటే అమ్మవారిలో ఉన్నటువంటి శక్తి దేంట్లో ఉండదు. గుర్తుపెట్టుకోండి, అమ్మ దయ ఉంటే అన్నీ అంతే కదా. తర్వాత మీరే. 62,000. ఇంకా ఎవరైనా సరే పాల్గొనవచ్చు. ఒకటోసారి, రెండోసారి, ఒకటోసారి, రెండోసారి. 62,000, 62,100. మల్లేష్ గౌడ్ పిరంగ గారి పాట. జై బోలో దుర్గా భవానీ మాతాకి.